ప్రియమైన సోదరి సోదరులారా, విభిన్న కులాలకి, ప్రాంతాలకి, మతాలకి నిలయమైనటువంటి మన భారతదేశంలో ఈ సున్నితమైనటువంటి భారతదేశాన్ని కాపాడుకునేందుకు దాదాపు 75 సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక రాజ్యాంగాన్ని ప్రపంచం మొత్తం గర్వించే పద్ధతుల్లో ఒక మంచి రాజ్యాంగాన్ని రచించుకోవడం, దాన్ని అమల్లో తీసుకురావడం అనేది జరిగింది. కానీ ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా సామాజిక న్యాయం లేకుండా, అలానే ఇవాళ పేద వర్గాలకి ఆత్మగౌరవం అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా చెప్పాలంటే దళిత, గిరిజన, వెనుకబడిన మహిళలు, మైనారిటీలపైన దాడులు జరుగుతున్నటువంటి క్రమంలో ముఖ్యంగా చెప్పాలంటే కులగణనలో జనగణనలో కులగణన చేపట్టాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్తంగా ఇవాళ ఆందోళన చేపట్టినటువంటి కార్యక్రమంలో ఇవాళ విజయవాడ నగరంలో, రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. అందరూ గ్రహించాలి, నరేంద్ర మోడీ 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాశ్మీర్లో ప్రారంభించి 370 అధికారాన్ని ఎత్తివేసి ఆయన పరిపాలన సాగించి అక్కడ ముస్లింల మీద వారందరి మీద దాడులు, దౌర్జన్యాలు ఇవన్నీ కూడా చేయించడం అనేది జరుగుతుంది. పరిపాలన కూడా వాళ్ళ చేతుల్లో లేకుండా చేయాలని చూస్తే ప్రజలంతా కూడా పరిపాలన వారు దక్కించుకోవడం అనేది జరిగింది. అంతేకాదు, క్రైస్తవుల మీద, అక్కడ ముస్లింల మీద కాశ్మీర్లో, క్రైస్తవుల మీద మణిపూర్లో జరిగినటువంటి దాడులు, దమనకాండ ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు ముఖ్యంగా దళితులు కానీ గిరిజనులు కానీ వీరందరిపైన కూడా ఉత్తరప్రదేశ్, ఉత్తర భారతదేశంలో ఇవాళ దాడులు విపరీతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా మహిళల మీద వారిపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు దాదాపు 4,48,000 కేసులు ఈ రోజుకి నమోదై ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉంది. దాదాపు 5 లక్షలకు చేరుకున్నది. ఇలాంటి దౌర్జన్యకాండ అశాంతికరమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మోడీ ప్రభుత్వంలో ఉంది. అంతేకాదు, ఇవాళ ముఖ్యంగా CPI కోరేది జనాభా ప్రాతిపదికన జనాభా సంఖ్య ప్రకారం ఇవాళ పరిపాలనలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ సౌకర్యాలు ఉండాలని చెప్పేసి దాని ద్వారానే సామాజిక న్యాయాన్ని, అభివృద్ధి ఫలాల్ని దక్కించుకోవడానికి వీలవుతుందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇందువల్ల జనగణనలో కులగణన చేపట్టాలి. అలానే ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, మహిళలకి వీళ్ళందరి యొక్క జనాభా ప్రాతిపదికన ఆ జనాభా యొక్క పెంపుదలను బట్టి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని చెప్పేసి ఇవాళ మేము కోరటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఏదో చెబుతూ ఉంది, 50% మించకుండా రిజర్వేషన్లు ఉండకూడదని చెప్పేసి. అది సరైనటువంటి సుప్రీంకోర్టు పెద్దలు కూడా, విజ్ఞులైనటువంటి జడ్జీలు కూడా ఆలోచించాలి. ఇవాళ ఉన్నటువంటి దారిద్ర్యం, భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితిని వీటన్నిటిని గమనించి ఇవాళ ఈ రిజర్వేషన్ శాతం పెంచాల్సినటువంటి అవసరాన్ని ఇవాళ మన అత్యున్నత స్థానం కూడా ఆలోచిస్తారని చెప్పి, మరీ ముఖ్యంగా ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ చేస్తున్నటువంటి ఆయన యొక్క ప్రచార సాధనాలు చేస్తున్నటువంటి వీటన్నిటిని కూడా ఖండించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ దేశవ్యాప్తంగా జరిపేటువంటి కార్యక్రమానికి అందరూ మద్దతునివ్వటం అనేది జరుగుతూ ఉంది. మీరు కూడా మద్దతు ఇచ్చి దీనికి తగినటువంటి జవాబు కల్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటామండి.